ఉపాధ్యాయులకి ప్రభుత్వానికి మధ్య ఒక పెద్ద వారే నడుస్తుంది. వాళ్ళు డిమాండ్ల విషయంలో మాత్రం ఉపాధ్యాయులు వెనక్కి తగ్గట్లేదు, చర్చలు కూడా సఫలం కావట్లేదు. ఇప్పుడు తాజాగా ఉపాధ్యాయ సంఘాలతో ప్రభుత్వ పెద్దలు చర్చలు అసంపూర్ణంగా మిగిసాయి. ఉపాధ్యాయ సంఘాల పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, డైరెక్టర్ విజయరామరాజుతో జరిపిన చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. దీంట్లో భాగంగా ప్రధానంగా డిమాండ్లలో కొన్నింటికి ప్రభుత్వం అంగీకరించిందట, మరికొన్నింటిపై స్పష్టత రాలేదని చెప్పి ఐక్యవేదిక ఒక స్పష్టత రాలేదని చెప్పి ఐక్యవేదిక చెప్తుంది. పాఠశాల విద్యలో పోస్టుల హేతుబద్ధీకరణ, అలాగే ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేయగా వీటిలో కొన్నింటిని ఉపాధ్యాయ సంఘాలు పూర్తిగా వ్యతిరేకించాయి. దీంతో గతంలో నిర్వహించిన సమావేశాన్ని బహిష్కరించిన గుర్తింపు సంఘాల నేతలు ఐక్యవేదికగా ఏర్పడి ఉద్యమకారులను ప్రకటించారు. దీంతో సంఘాల నేతలను ప్రభుత్వం మళ్లీ చర్చకు ఆహ్వానించింది. నాయకులు చేస్తున్న డిమాండ్లలో కొన్నింటిపై ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉండడంతో అధికారులు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. చర్చలు కొనసాగించేందుకు ఇరు వర్గాలు మరొకసారి భేటీ అయ్యే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా ఉన్నత పాఠశాలలో నలభై ఐదు మందికి ఒక సెక్షన్ ఏర్పాటు చేయాలని, ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లోని ప్రధాన ఉపాధ్యాయ పోస్టులన్నీ ఎస్జీటీలకే కేటాయించాలని సంఘాల నేతలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఆగస్టు ముప్పై ఒకటి నాటికి విద్యార్థుల ప్రవేశాలను అనుసరించి అవసరమైతే ఉపాధ్యాయులను సర్దుబాటు చేస్తామని, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అన్ని రకాల ముందస్తు జాగ్రత్తలు తీసుకొని one is to four five పైన ఒకటి అంతే ఒకటి పాయింట్ నలభై ఐదు పైన ఆలోచన చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. కానీ ప్రస్తుతమే నలభై ఐదు మందికి ఒక సెక్షన్ ఇవ్వాలంటూ సంఘాలు పట్టుబడుతున్నాయి. ఇలాగ రకరకాల డిమాండ్లు అయితే ఉన్నాయి. కొన్నింటికైతే ఆమోదం పొందిని ఒప్పుకున్నారు, కొన్ని డిమాండ్లను అయితే అంగీకరించలేదు. ఒప్పుకున్నవి ఏంటి అంటే, ఫౌండేషన్ పాఠశాలలో ఇరవై మంది విద్యార్థుల తర్వాత రెండో ఎస్జిటి పోస్ట్ ఇచ్చేందుకు ప్రభుత్వం ఆమోదం ఒప్పుకుంది. అలాగే స్టడీ లీవ్ నుంచి రెండు నెలల్లో తిరిగి వచ్చేవారి పోస్టుల్లో బదిలీల్లో ఖాళీల్లో చూపకుండా ఉండే ఉండేందుకు అంగీకారం. అలాగే బదిలీలో పోస్టులు బ్లాక్ విధానం ఉండదు. ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో నూట ఇరవై మంది తర్వాత అదనంగా ఎస్జిటి పోస్టు మంజూరు. అలాగే ఏకీకృత సర్వీస్ రూల్స్పై జూన్లో ప్రత్యేక కమిటీ ఏర్పాటు, జూలైలో మండల విద్యాధికారుల బదిలీలు. ఇవన్నీ వీటికైతే ఆమోదం ఇచ్చారు. కొన్ని మాత్రం ఇంకా ఆ సస్పెన్స్గానే ఉన్నాయి. మరొకసారి భేటీ అయ్యి అవి తేల్చుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఉన్నారు, కానీ వెనక్కి మాత్రం అడిగేసేదే లేదు, తగ్గేదే లేదు అంటున్నారు ఉపాధ్యాయులు.